కదిరిలో ఎస్టీఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో నిర్వహించిన ఉ- ఉపాధ్యాయుల స్నేహపూర్వక క్రికెట్ సెమీ ఫైనల్లో మ్యాచ్లో ఎన్పికుంట టీం విజయం సాధించారు. కదిరిలో శనివారం నిర్వహించిన ఉపాధ్యాయుల స్నేహపూర్వక క్రికెట్ మ్యాచ్లో ఎస్పీకుంట, గాండ్లపెంట మండల ఉపాధ్యాయులకు క్రికెట్ ఆట జరిగింది. మొదట బ్యాటింగ్ దిగిన గాండ్లపెంట టీం తొంభై పదిహేను ఓవర్లలో తొమ్మిది వికెట్లు కోల్పోయి ఎనభై నాలుగు పరుగులు తీసింది. అనంతరం ఎన్పికుంట టీం బ్యాటింగ్ చేయగా పదకొండు పాయింట్ మూడు ఓవర్లలో ఒక వికెట్ నష్టానికి ఎనభై ఐదు పరుగుల ఘన విజయం సాధించారు. ఈ క్రికెట్ ఆటలో సందీప్ నలభై రెండు పరుగులు చేయడంతో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచారు. ఈ క్రికెట్ ఆటలో ఎన్టీ ఎస్టీయు జిల్లా అధ్యక్షులు హరిప్రసాద్ రెడ్డి, ఎస్టీయు రాష్ట్ర కార్యదర్శి రామ్మోహన్, ఎస్టీయు గౌరవ అధ్యక్షులు రామానుజుల యాదవ్, గంగారెడ్డి, ఆర్గనైజర్ అశ్వత్థ అశ్వర్ధ నారాయణ, శ్రీనివాసులు, గోపాల్ రెడ్డి, శివరామకృష్ణ, ఎన్పికుంట క్రికెట్ జట్టు కెప్టెన్ నాగరాజు నాయక్, వీరితో పాటు మండల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు పాల్గొన్నారు.
సార్, అందరికీ ఎన్పికుంట టీం అందరికీ కంగ్రాచులేషన్ సార్. చాలా బాగా ఆడినారు. ఫీల్డింగ్ కానీ బౌలింగ్ ప్రతి ఒక్కటి చాలా బాగా ఆడారు. అదే విధంగా గాండ్లపెంట టీం సెమీఫైనల్ వరకు వచ్చిందంటే వాళ్ళు కూడా చాలా బాగా ఆడారు. Congratulation sir, all of thank you. Organizers బాగా ఆర్గనైజ్ చేశారు sir. Thank you Ashwath and అందరికీ, మొత్తం అందరికీ, రుద్రం రుద్రం రెడ్డి అందరికీ thank you.
అంద- మొత్తం ఎన్ని ఏడు మంది ఉన్నారు అందరు.
Match వచ్చింది. ఒకసారి ఓ వేసుకోండి సార్, క్లాప్స్ కొట్టండి. అదే విధంగా ఫార్టీ ప్లస్ జగన్ సార్ కూడా అద్భుతమైన ఫీల్డింగ్ చేశాడు. మమ్మల్ని ఇంటికి పంపించేశాడు, గాండ్లపేట వ్యక్తి అయినా కూడా. ఆ, ఓకే సార్.
నలభై వయసు నలభై రకాలు కలిసి వచ్చింది ఎంపీ కుంటకి.
మీరే పెట్టింది అది, మీరే రూల్ పెట్టి.
సందీప్, ఈ వయసులో.